ఒకటి గుర్తుపెట్టుకోండి, నారదుడు అనగానే సినిమాల్లో ఎంత వెకిలిగా చూపిస్తున్నారు. ఈ కాలం సినిమాలు చూడండి, నారదుడు ఎవరో ఒక స్త్రీ పైట పుచ్చుకు లాగినట్టు నారదుణ్ణి, యమధర్మరాజుని, ఇలాంటి పురాణ పురుషుల్ని అసహ్యంగా చూపిస్తున్నారు. వాళ్లతో పాటు మహాత్ములని, ఇప్పుడు పత్రిజీ గారు కానీ ఇంకెవరైనా మహాత్ములు కానీ షిరిడి సాయిబాబా గారు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తూలనాడుతూ వీడియోలో అవన్నీ చేస్తున్నారు. అదేమిటంటే కలిపురుషుడి ప్రభావం. narada maharshi అంటే సామాన్యులు కాదు ఆయన, ఆయన పెద్ద గురువు. ఎక్కడ మీరు పురాణం తీసినా అవసరం వచ్చినప్పుడు narada maharshi వచ్చి వాళ్ళని సరైన పాత్రలో పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు. మీకు narada maharshi గొప్పతనం చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీలో చాలామంది సాధకులు ఉన్నారు కాబట్టి మీకు తేలిగ్గా అర్థమవుతుంది. మేడం హెచ్పి బ్లావెట్స్కీ పేరు ఎప్పుడైనా విన్నారా? థియోసాఫికల్ సొసైటీ చూడండి, ఇక్కడ తల్లి చెయ్యెత్తుతున్నారు, చాలామంది వినే ఉంటారు. పిరమిడ్ సంస్థలో కూడా చాలా చోట్ల మేడం హెచ్పి బ్లావెట్స్కీ గారి ప్రస్తావన వస్తూ ఉంటుంది. ఆవిడ రష్ రష్యాలో ఉక్రెయిన్లో పుట్టారు. పుట్టి సత్యాన్వేషణ కోసం భారతదేశానికి వచ్చేసారు. ఎవరికైనా సరే సత్యాన్వేషణలో భగవంతుణ్ణి చూడాలి, జన్మని సార్థకత తెచ్చుకోవాలి అనుకుంటే ఏదో ఒక రకంగా ప్రకృతి తీసుకొచ్చి వాళ్ళని ఇండియాలో కూర్చోబెట్టేస్తుంది. ప్రపంచం మొత్తం ఒక ఇల్లు అనుకోండి, ఇండియాలోనే ఎందుకు కూర్చోబెట్టాలి, రష్యాలోనో అమెరికాలోనో ఎందుకు కూర్చోబెట్టకూడదు ప్రకృతి అంటే, ప్రపంచం మొత్తం ఒక ఇల్లు అయితే భారతదేశం దానికి పూజ గది. ఆ ఇంటికి మీరు ఇంట్లో పూజ చేసుకోదలుచుకున్నారనుకోండి, వంటగదిలో చేసుకుంటా, బాత్రూంలో చేసుకుంటా, లేకపోతే బెడ్రూమ్లో చేసుకుంటా అనరు కదా. పూజ చేయాలంటే పూజ గదిలోకి పరిగెడతారు. అలాగే ప్రపంచంలో ఎవరికైనా ఆత్మజ్ఞానం కావాలి అనే తపన ఉంటే ప్రకృతి వాళ్ళని తీసుకొచ్చి భారతదేశంలో ఏదో ఒక రకంగా చేరుస్తుంది. అలాగే బ్లావట్స్కీ గారు కూడా చాలా విచిత్రంగా, ఆవిడకి భారతదేశం ఎక్కడుందో కూడా తెలీదు, చాలా విచిత్రమైన పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చారు. ఆవిడ చరిత్ర అంతా చెప్పుకుంటే అదొక గంట పడుతుంది సలేండి. వచ్చాక ఇక్కడ థియోసాఫికల్ సొసైటీ అని ఒకటి కట్టి, మాస్టర్స్ అంటారు మన పిఎంసీలో కూడా. మాస్టర్ అంటే గుర్తుపెట్టుకోండి, ఈ కాలం దురదృష్టవశాత్తు మాస్టర్ అంటే అదేదో ఒక చీప్ మాటలాగా అయిపోయింది, సినిమా పేర్లు కూడా పెట్టేస్తున్నారు అలాంటివి. మాస్టర్ అంటే స్కూల్ టీచర్ కాదు, వాళ్ళు టీచర్స్. మాస్టర్స్ అంటే ఆధ్యాత్మికంగా మనని పైకి తీసుకువెళ్ళేవారు. అలాంటి మాస్టర్స్ నెట్వర్క్ ఉంది. ఇప్పుడు పత్రిజీ అయినా ఏ మహాత్ములైనా ఆ నెట్వర్క్ ద్వారా కొంతమందిని ఉద్ధరించడానికి కిందకొచ్చిన విభూతులు, భగవత్ విభూతులు వాళ్ళు, అలాంటి మాస్టర్స్. అయితే అంతటి రష్యా ఆవిడ భారతదేశానికి వచ్చాక మాస్టర్స్తో అనుసంధానం చేసుకుంది. మనకి హిమాలయాల్లో సిద్ధాశ్రమంలో మాస్టర్ జ్వాల్కూలు, మాస్టర్ మౌర్య, మాస్టర్ మైత్రేయ ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే మైత్రేయ మహర్షి, జ్వాలాకూల మహర్షి, మరువు అనే మహర్షి, దేవాపి అనే మహర్షి, అలాంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు అక్కడ సిద్ధాశ్రమంలో. అయితే ఈ మాస్టర్స్తో చాలా సాన్నిహిత్యం పెంచుకున్న తర్వాత ఆవిడ వేదాలన్నింటినీ ఇంగ్లీష్లో రాసింది. సీక్రెట్ డాక్ట్రిన్, ఐసిస్ అన్వీల్డ్ అని రెండు పుస్తకాలు. అప్పటిదాకా వేదాలకి అర్థం ఏమిటి అంటే మన దిక్కుమాలిన మ్యాక్స్ ముల్లర్ అర్థం ఒకటే. పాపం అతను ఏదో నేర్చుకున్నాడు, రాశాడు, వేరే విషయం.
కానీ అతనికేం తెలుస్తుంది వేదం గురించి? ఇప్పుడు ఒక పిల్లవాడిని తీసుకొచ్చి ఎల్కేజీ చదివేవాడిని E is equal to M C square అని అడిగితే కనుక ఏమిట్రా అది అని వాడి వ్యాఖ్యానం ఈ అనే అక్షరం మధ్యలో is equal to M C square ఈ అక్షరాలకి సమానం అని చెప్తాడు. వాడికి అంతే తెలుసు. అలా కాకుండా ఫిజిక్స్ చదువుకున్న వాడైతే ఐన్స్టీన్ ఎవడో న్యూటన్ ఎవడో అవన్నీ తెలుసున్న వాళ్ళకైతే దాని అర్థం ఏమిటో అర్థమవుతుంది. అలా మ్యాక్స్ ముల్లర్ ఏదో తనకి చేతనైన తెలుసుకుంటే దాన్నే వేదానికి అర్థం అని మన భారతీయులు కూడా పట్టుకుని వేళ్లాడుతున్న కాలంలో ఆ తల్లి వచ్చి రెండు పుస్తకాలు రాసింది. ఆవిడ కూడా ఒక మాస్టర్. అయితే ఆవిడ ఒకసారి నాకు భగవంతుణ్ణి చూపించండి అని మాస్టర్స్ని అడిగింది. అడిగితే వాళ్ళు అన్నారు, అమ్మ అంత తేలిక కాదు, ఎంత సాధన చేయాలి, ఎన్ని జన్మలు చేయాలి, అసలు చూస్తే నువ్వు తట్టుకోలేవు, ఈ చర్మచక్షువులతో ఎక్కడ చూడగలవు భగవంతుణ్ణి, మనోనేత్రంతో చూడాలి. మీకు పిఎంసీలో కూడా థర్డ్ I అని ఒక పుస్తకం చూడండి, వీలుంటే ఆ పుస్తకం చదవండి, చాలా మంచి పుస్తకం. లబ్జాంగ్ టీ రాంపా అని ఒక మహనీయుడు రాస్తే ఇందాక నేను చెప్పిన రాఘవరావు గారు దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. అయితే అమ్మ అంత తేలిగ్గా చూడలేవు అని చెప్పారు. చెప్తే లేదు నేను ఎలాగైనా చూడాలి భగవంతుడిని అంటే, అయితే ఒక పని చేస్తాం, నారద మహర్షిని నీకు చూపిస్తాము అని చెప్పి. అంటే నేను భగవంతుడిని అడిగితే మహర్షిని చూపిస్తున్నారు ఏమిటి అంటే, నీ సాధన దానికి కూడా సరిపోదమ్మా, ఇంకా అయినా నువ్వు అడుగుతున్నావు కాబట్టి చూపిస్తాము అంటే సరే అయితే చూపించండి అని. కూర్చో ఇక్కడ అని నారద మహర్షిని ప్రత్యక్షం చేయించారు మాస్టర్స్. ఆయన ఎలా కనిపించాడు? ఎక్కడో దూరంగా ఒక కాషాయపు గీత ఇలాగా, ఇంకొక అడ్డగీత ఇలాగా కనిపిస్తే ఆ శక్తిని తట్టుకోలేక బ్లావెట్స్కి అంతటి మాస్టర్ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ తర్వాత ఆవిడ్ని స్పృహలోకి తేవడానికి ఒక రోజు పట్టింది. ఆలోచించండి, narada maharshi అంటే ఎంత ఆయన అని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నాను మీకు. ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయిందంటే narada maharshi గొప్పతనం చూడండి. అలాంటి మహర్షిని సినిమాల్లో చాలా నీచంగా అసహ్యంగా తీస్తున్నారు. అలాంటివి వచ్చినప్పుడే మనం నిలబడి పోరాడగలగాలి. మనం ధ్యానం చేసుకునేటప్పుడు ఎంత సాత్వికంగా ఉంటామో, మన ధర్మానికి ఏదైనా అడ్డుపడితే అంతలాగా నిలబడి పోరాడాలంతే. అలాంటి సినిమాలు తీస్తుంటే వాళ్ళని ప్రశ్నించగలగాలి మనం.